మా తమ్ముడు ఫోన్ చేశాడు. నా మేనల్లుడికి పెళ్లి కుదిరిందంట.
అవునా, ఫ్లాట్ ఏదో కొంటానన్నాడు.
వాస్తు కన్స్ట్రక్షన్ లాంటివి ఎన్ని చూడాలి, అంత ఈజీనా?
ఇవన్నీ ఈజీ చేయడానికే కదా ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా మూడు మంచి అపార్ట్మెంట్స్ నిర్మిస్తున్నారు. లాంలో రాధాకృష్ణ, గుజ్జనగూడలో యూవీ అర్బనైట్, తెనాలి రోడ్ లో కేవీ రెసిడెన్సీ. పక్కా వాస్తు, మంచి మెటీరియల్ వాడతారు, మేనేజ్మెంట్ బ్రహ్మాండంగా ఉంటుంది. Twenty four hours water supply, more over time కి డెలివరీ.
బావా, నువ్వు చెప్పిన చోటే ఫ్లాట్ కొన్నాను, అది చెప్దామని వచ్చాను.
ఎంఆర్ కన్స్ట్రక్షన్స్, మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం.
బ్రహ్మానందం చెప్తున్నాడని కాదు, అపార్ట్మెంట్ కు వచ్చి మోడల్ ఫ్లాట్ చూసుకుని బ్రహ్మాండంగా ఉందంటేనే కొనండి.
నమస్కారం, CITY NEWS TELUGU కి స్వాగతం. వైసీపీ పార్టీ కార్యకర్తల మనోభావాలను గౌరవిస్తూ సమన్వయంతో పనిచేసి తిరిగి పార్టీని అధికారంలోకి తీసుకుని రావాలని శాసనమండలి సభ్యులు వంక రవీంద్రనాథ్ కార్యకర్తలకు పిలుపునిచ్చారు. ఏలూరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా సర్వసభ్య సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు. తాను కార్యకర్తలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటానని ఈ సందర్భంగా తెలియజేశారు. కార్యక్రమంలో జిల్లా పార్టీ అధ్యక్షులు దూలం నాగేశ్వరరావు, పార్టీ నాయకులు కారుమూరి సునీల్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
చాలా సంతోషంగా ఉంది ఈరోజు మిమ్మల్ని చూడటం. ఎప్పుడో మిమ్మల్ని దోలు నాగేశ్వరరావు గారి యొక్క అడ్మినిస్ట్రేషన్ చాలా ఆశ్చర్యం చేస్తుంది. అంటే స్టేజీ మీద ఉన్న నాయకుల్ని, స్టేజీ మీద ముందు ఉన్న నాయకుల్ని ఒకేలా చూడటం, ప్రతి ఒక్కరికి గౌరవించడం, అంటే కార్యకర్తని గౌరవించడం అనేది నాయకుడి యొక్క ముఖ్య లక్షణం. ఆ మార్పు జగన్ లీడర్ నుంచి క్రింద స్థాయి దాకా వచ్చింది. అది మనం గమనించుకోవాలి. ఈరోజు మన నాయకుడు కూడా కొంచెం తెలుసుకున్నారు. మనం పని ఒత్తిడిలో పడి, అడ్మినిస్ట్రేషన్ లో పడి కార్యకర్తలను కొంచెం విస్మరించాం. ఇంకో ఉద్దేశం కాదు, కార్యకర్తల మీద ఏ నెగిటివ్ భావంతో మాత్రం కాదు, కేవలం అడ్మినిస్ట్రేషన్, పథకాలు పథకాలు సక్రమంగా జరగాలి, ఇదే ఆలోచనతోటి కొంచెం విస్మరించడం జరిగింది. కానీ ఇక ముందు జరగదు, ఈ ట్రిప్ జరగదు. జగన్ టూ పాయింట్ ఓలో కార్యకర్తలు విస్మరించరు. మమ్మల్ని కూడా అందరినీ అసెంబ్లీ నియోజకవర్గాల్ని కార్యకర్తలతో మీరు ఉండండి, కార్యకర్తలు గౌరవించండి, కార్యకర్తల మనోభావాలు తెలుసుకోండి, వారికి అన్ని విధాలా అండగా ఉండండి అని.
ఉంగుటూరు ఎమ్మెల్యే పత్సమట్ల ధర్మరాజు పుట్టినరోజు వేడుకలు నారాయణపురంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. వేడుకలలో భాగంగా ఎమ్మెల్యే ధర్మరాజు అభిమానులు ఏర్పాటు చేసిన భారీ కేక్ ని కట్ చేశారు. A P APCOB chairman Ganni Veeranjaneyulu, Bhimadolu, Unguturu, Nidamarru, Ganapavaram మండల గ్రామాలకు చెందిన కూటమి శ్రేణులు, ప్రజా ప్రతినిధులు, అధికారులు, ధర్మరాజు అభిమానులు ఎమ్మెల్యే ధర్మరాజును కలిసి శుభాకాంక్షలు తెలిపారు.
నా దయచేసి అందరూ కూడా స్టేజ్ కుడివైపు నుంచి రావాలండి, ఎడం వైపు నుంచి ఎవరు రావద్దు, సహకరించాలి. చేయాలండి, స్టేజ్ క్లియర్ చేయాలి. శుభాకాంక్షలు తెలియజేసిన వాళ్ళు. అలాగే కేసు.
గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని నూజివీడు కోర్టు రెండు రోజుల పాటు పోలీస్ కస్టడీకి అనుమతించింది. వల్లభనేని వంశీ ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో నకిలీ ఇళ్ల పట్టాలు సృష్టించారన్న అభియోగాలపై నూజివీడు కోర్టు ఇటీవల పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ విధించింది. అయితే పోలీసులు కేసు దర్యాప్తు విషయంలో పురోగతి సాధించాలంటే వంశీని కస్టడీకి ఇవ్వాలని కోర్టుని కోరటం జరిగింది. ఈ మేరకు కోర్టు రేపు ఎల్లుండి రెండు రోజుల పాటు వంశీని పోలీస్ కస్టడీకి అనుమతించింది. ఏలూరు జిల్లా ఏలూరు రూరల్ మండలంలోని మాదేపల్లి గ్రామంలో ఉన్న షిరిడి సాయిబాబా ఆలయంలో ఈరోజు పలువురు భక్తులు షిరిడి సాయిని దర్శించుకుని పూజలు చేశారు. అంతేకాకుండా ఆలయ కమిటీ అన్నదాన కార్యక్రమం నిర్వహించింది. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు దుర్గారావు మీడియాతో మాట్లాడారు.
ఉండు అక్క, అక్క ఉండు, అక్క అక్క.
పులిహోరలో పెట్టింది అరే పులిహోరలో అది కాదని చెప్పు, వాళ్ళకి తెలియదు. తప్పనా? పైకి.
అరే బటర్ మిల్క్ ఎవర్రా? రెండు నువ్వేనా? రెండు నువ్వేనా? వీడు మన తమ్ముడు మళ్ళీ ఒక చోట ఒక చోట పెట్టు. రైస్ మూడు వద్దు కానీ రైస్ మూడు వద్దు కానీ అస్సలు లేవా? ఆ పులిహోరలో తీసుకో, పులిహోరలో తీసుకో. అస్సలు చాలా లేవా ఏంటి? దాని ప్లేట్లో పెట్టేచ్చుగా.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం గురువాయి గూడెం గ్రామంలో వెలసిన శ్రీమద్ది ఆంజనేయ స్వామి వారి సన్నిధిలో హనుమాన్ జయంతి సందర్భంగా లక్ష తమలపాకులతో పూజ అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ రోజు ఉదయం ఐదు గంటల నుంచి ప్రభాత సేవ, నిత్యార్చన, కైంకర్యములు. హనుమాన్ జయంతి సందర్భంగా ఆలయ ప్రాంగణం ప్రత్యేక పూలతో అలంకరించారు. లక్ష తమలపాకుల పూజ నిర్వహించారు. కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
ఆంజనేయ స్వామి రొంపడ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.